ఇక మనం మాట్లాడుకోవాల్సిన మరో ముఖ్యమైనటువంటి వార్త, రేవంత్ రెడ్డి గత కొద్ది రోజులుగా స్వరం పెంచారు, గళం గట్టిగా వినిపిస్తూ ఉన్నారు. అతని పైన ఒక బలమైన ముద్ర పడింది. భారాస నేతలు కలిసికట్టుగా ఒకేసారి అటాక్ చేస్తూ ఉన్నారు. లోక్సభ ఎన్నికలు అయిపోగానే వెంటనే జరిగేటటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి బీజేపీలో చేరిపోతారు, ఇది పక్కాగా రాసిస్తున్నా నేను అని చెప్పి కేటీఆర్ కూడా మాట్లాడాడు. దానికి విరుగుడుగానో లేకపోతే ఏంటో మరి ఏదో ప్రూవ్ చేసుకోవడానికి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఈవెన్ రాహుల్ గాంధీ కూడా ఇలా మాట్లాడలేని పరిస్థితి. అలాంటి కౌంటర్స్ మోదీ పైన బీజేపీ పైన చేస్తున్నారు. ఒకసారి ఆ వ్యవహ ఆ కామెంట్స్ ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. భాజపా సర్జికల్ స్ట్రైక్స్ రెండు వేల ఇరవై ఐదు నాటికి, ఒక నిమిషం, ఇది ఇదే వార్త మనం ఇది ఎక్కడే చూసేద్దాం. భాజపా సర్జికల్ స్ట్రైక్స్ రెండు వేల ఇరవై ఐదు నాటికి రిజర్వేషన్ రహిత దేశంగా మార్చేందుకు కుట్ర. మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ఈవెన్ అంబేద్కర్ వచ్చినా కూడా రాజ్యాంగాన్ని మార్చలేరు అని చెప్పి. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఇందిరాగాంధీ గారు పెట్టారు కదా ఎమర్జెన్సీ, అది మార్చడం అంటే. సెక్యులర్ అనే పదాన్ని జోడించారు కదా, అది మార్చడం అంటే. అవసరమైతే రాజ్యాంగాన్ని మారుస్తామని రాజీవ్ గాంధీ కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు చూడండి. అవి రిజర్వేషన్లు ఇవేమీ మార్చరు. మీలాగా ముస్లింలకు క్రిస్టియన్లకు అని మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తారు. ఆ వ్యతిరేకించడాన్ని రిజర్వేషన్లు తీసేయడం అనరు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు లేదా బీసీలకు కల్పించేటటువంటి రిజర్వేషన్లలో కత్తెర వేసి మతాల వారీగా రిజర్వేషన్లు ఇవ్వటం ఏంటి? ఆల్రెడీ మైనారిటీ కోటా ఉంటుంది కదా. ఏ విధంగా దీన్ని మరి పరిగణిస్తారు? ఏ విధంగా రాజ్యాంగం దీన్ని యాక్సెప్ట్ చేస్తుంది? సో ఈ ప్రాతిపదికన ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో రేవంత్ రెడ్డి బీజేపీ మీద విమర్శ చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ అజెండా అమలుకు మోదీ అమిత్ షా యత్నాలు అని మనకి రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. సరే, ఆర్ఎస్ఎస్ అజెండా ఇదంతా కూడా ఫక్తు ఈ కట్టుమాటలు ఎప్పుడు వింటూనే ఉంటాం. ఆర్ఎస్ఎస్ మనువాదం, మనువాదం కూడా మాట్లాడారు నిన్న. మనువాదం అజెండాగా ముందుకు వెళ్తూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ అజెండాగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏం ఎజెండాగా ముందుకు వెళ్తోంది? ఏ ఏ ఎజెండాతో ముందుకు వెళ్తోంది చెప్పండి? కాంగ్రెస్ పార్టీ జార్జ్ సోరోస్ ఎజెండాతో ముందుకు వెళ్తుందా? ఖలిస్తానీ ఎజెండాతో ముందుకెళ్తుందా? లేకపోతే ఎందులో కుటుంబ వారసత్వ రాజకీయాల్లో భాగంగా ముందుకెళ్తుందా? భారతదేశాన్ని బదనాం చేసే విధానంలో ముందుకెళ్తుందా? చాలా వరకు ప్రూఫ్స్ ఉన్నాయి కదా. ఇవి కూడా ఆలోచించి ఈ పాయింట్ మనం ఆర్ఎస్ఎస్ ఎజెండా అమలుకు మోదీ అమిత్ షా యత్నాలంట. ఇక రిజర్వేషన్ల వ్యవహారంపై భారాస వైఖరేంటో వెల్లడించాలి. పెద్దమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాల్లో హైలైట్స్ చేశారు. ఇది ఇంతకు మించి ఎక్కువ హైలైట్ చేయలేదు. బట్ ఇందులో మనం రెండో పేజీలో ఒకసారి చూసుకుంటే ఇదేనా? సరే, ఇప్పుడు ఈ మ్యాటర్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పెద్దమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనులోకి రుణమాఫీ చేస్తామన్నారు. ఈ మధ్య ఫ్లోలో ఒక వీడియో వైరల్ అవుతోంది. మరి అందులో ఉన్న వాస్తవకత వాస్తవికత మనకు తెలియదు. నేను గట్టిగా ఒక అవినీతిని పక్కన పెట్టేసుకుంటూ నలభై వేల కోట్లు వస్తే ఎంతసేపు రుణమాఫీ చేయడం అనేట్లాగా మాట్లాడారు రేవంత్ రెడ్డి అని వైరల్గా వీడియో తిరుగుతూ ఉంది. మరి ఒక ఒకవేళ మీరు కనుక ఆ వీడియో చూసుంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ రుణమాఫీ కేంద్రంగా కూడా బస్తీ మీద సవాల్ అన్నట్లుగా అటు హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి నడుస్తూ ఉంది. నువ్వు రుణమాఫీ చేసి చూపించు, నేను రాజీనామా చేసి చూపిస్తా అంటున్నారు. ఈయనేమో ఏకంగా పెద్దమ్మ తల్లి సాక్షిగా చేస్తామంటున్నారు. పక్కాగా రుణమాఫీ అనేది ఏ దే ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలో అయినా రుణమాఫీలు ఇలాంటివి మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. కానీ రైతులు అలా అలవాటు చేయబడ్డారు కాబట్టి రుణమాఫీ అనేది చేస్తామని ఇంత బలంగా హామీ ఇస్తున్నారు కాబట్టి ఇంపాక్ట్ రైతుల ఓ ఓట్లు మాత్రం పక్కాగా ఈసారి కాంగ్రెస్ పార్టీకి బలంగా పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి చూడాలి ఏమవుద్దో. ఇక రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కనుక మీరు చూసుంటే మీ ఒపీనియన్ ఏంటి, ఆయన బీజేపీ పైన సంధిస్తున్నటువంటి ప్రశ్నలపైన మీ సమాధానం ఏంటి అనేది నాకు తెలపండి. And next.